హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends కూడా మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ఇక్కడైతే. అండ్ ఇక్కడ ప్రైజ్ అయితే రీజనబుల్ ప్రైస్ అయితే ఉంది. ఇక్కడ మనకైతే చూసుకోవచ్చు. 55,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే 55,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయి మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, గిరి ఉన్నాయి, గిరి క్రాస్ ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ అయితే జెర్సీ క్రాస్ కూడా ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఒక్కొక్క వివరం అయితే అంటే ఒక్కొక్క గురించి అయితే తీసుకుందాం మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు చూడి పాలిచేరి అన్ని అనమాట అయితే కనుక్కుందాము. ఓకే రండి తెలుసుకుందాం. అయితే సోదరులందరికీ నమస్కారం. ఇప్పుడు ముందుగా మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఆ అన్న అయితే నవ్వుతుండు, ఎందుకంటే నవ్వులో రారాజు కాబట్టి నవ్వుతాడు కాబట్టి. అంటే ప్రజెంట్ అయితే ఇక్కడ ఎన్ని ఆవులు లోడు తిన్నాను మన తాను?
ప్రజెంట్ అయితే 10 ఆవులు తినేనా.
10 ఆవులు. ఓకే, 10 ఆవులు అయితే లోడు తినా అంటే మనకైతే మనకి ఏమేమి బ్రీడ్ ఉన్నది ఒకసారి అయితే అన్నమాట అయితే కనుక్కున్నాం. కొంచెం ముందుకైతే రండి. అంటే ప్రజెంట్ ఏమేమి ఆవులు లోడు తిన్నాను?
హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి అన్న.
ఓకే,
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, ఒకటి గిర్ క్రాస్ ఉందన్న.
గిరి క్రాస్. ఇక మొత్తానికి అయితే 10 ఆవులు అయితే లోడు తిన్నా మీ తాన.
అవును
అంటే మన తాన ఏ వారం వచ్చానన్నా?
అన్న, ఆదివారం సోమవారం కల్లా ఖచ్చితంగా ఆవులు ఉంటాయి అన్న. శుక్రవారం ఆవులు వస్తాయి, శుక్రవారము లేదా ఆదివారం సోమవారం.
ఓకే, ఇప్పుడు ఏంటంటే రైతులు రావడానికి ఏ వారం వస్తాయి?
శుక్రవారం వస్తాయి, ఆదివారం లోడ్ వస్తుంది, సోమవారం ఒక లోడ్ అట్లా
ఓకే, శుక్రవారము ఆదివారం అయితే లోడ్ అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మన తానే ఏంటంటే మనకు సూడి వచ్చేటివి అంటే సూడి ఆవులు ఉన్నాయి, పాలిచ్చేటివి ఉన్నాయి.
అన్న. చూడు అయితే ఒక 5 ఆవులు చూడు ఉన్నాయన్న, మిగతా అన్ని పాలిచ్చేటివి ఉన్నాయన్న.
ఓకే, పాలిచ్చేటివి.
10 ఆవులు పాలిచ్చేటివి ఉన్నాయి, మొత్తం 14 ఆవులు ఉన్నాయి.
ఓకే
పోయిన వారం ఒక 4 ఉన్నాయి, ఈ వారం ఒక 10 ఉన్నాయి, మొత్తం 14 ఆవులు ఉన్నాయి.
ఓకే ఓకే
14 ఆవులలో ఇది ఒక సెకండ్ లాక్టేషన్ తరపున ఇది
ఓకే. ప్రజెంట్ మన అడ్రస్ చెప్పండి రైతులకి.
అన్న. మనది రంగారెడ్డి డిస్టిక్ అన్న, Telangana state Rangareddy district, Shabad mandal, Fardanagar village అన్న.
Okay okay ఓకే
బస్ స్టాప్ ఆపోజిట్ లోనే ఉంటుంది అన్న మనది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క వివరం అయితే తీసుకున్నాము, మీరైతే రండి ముందుగా అయితే. ఫ్రెండ్స్ ఫస్ట్ షాప్ గురించి అయితే తీసుకున్నాం మనం అయితే. అన్న చెప్పండి అన్న, ఇది ఎన్ని పాలతో ఉంది?
అన్న ఇది 6 పనులు ఉందన్న.
ఫ్రెండ్స్ 6 పాలతో అయితే ఉందంటే ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా ఏంటంటే?
ఈనిందన్న, ఆరు జోడు ఉంది, రెండో ఈతనే, హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, ఇది ఏం బ్రీడ్ అన్న? హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్ ఈ బ్రీడ్ వచ్చేసి మనకైతే కొంచెం ముందుకు వచ్చి చూపిస్తావా? మొహం చూపిస్తావా? ఇక ముందు మొహం చూడండి, మనకైతే 6 పాలతో అయితే ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ఇప్పుడు ఈనింది రెండో అవుతా ఉంట మనకైతే. ఇది ఇంకా అడ్డు చూపిస్తారండి అన్న. ఇప్పుడు ఏంటంటే మనకి రైతులకు ఇప్పుడు మన రైతుల వారికి ఎంత వరకు కట్టుకుంటున్నారు దీని అయితే పాలు
అన్న ప్రజెంట్ 10-10 లీటర్లు ఇస్తుంది అన్న. 10 లీటర్లు వండుకొనే తీసుకోమని.
పూటకి? ఇప్పుడు ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు.
తీసుకోవచ్చు అన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే.
పాలు చెక్ చేసే తీసుకోమని. 10-10 లీటర్లు ఉన్నాయి పక్కా గ్యారంటీ.
ఓకే, మనకు చూసుకోవచ్చు 2 పూటలు అయితే అది 10-10 లీటర్ల వరకు అయితే గ్యారంటీ మీద ఉన్నాయంట మనకైతే. ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు ఉంటే 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు అంట.
2 పూటలు కాకపోతే 4 పూటలు పెట్టుకొని తీసుకోవచ్చు.
అండ్ ఓకే ఓకే, 4 పూటలుగా 3 రోజులు కూడా పెట్టుకొని తీసుకోవచ్చు మనకైతే. 3 రోజులు అంటే 6 పూటలు అవుతుంది మనకైతే. ప్రజెంట్ ఏంటంటే మన ఇప్పుడు మన తాన ప్రైస్ అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ అయితే ఈ వారం అయితే ఒక 55,000 నుంచి ఉంది అన్న.
అమ్మ ఫ్రెండ్స్ శ్రీకృష్ణ డైరీ ఫామ్ మనకైతే ఇవాళ చూస్తున్నా నేను. మనకి ఏంటంటే ఒక 2 నెలల నుంచి 55,000 నుంచి అంటే ఇవాళ అయితే చూస్తున్నా నేను. చూసుకోవచ్చు 55,000 నుంచి అయితే ఆవులు ఉన్నాయంట మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే. 55,000 నుంచి మీదకి ఎంత వరకు ఉంది?
అన్న 1,20,000 వరకు ఉన్నాను
1,20,000 వరకు. ఓకే చూసుకోవచ్చు. దీని ధర ఏమైనా చెప్పగలుగుతా? రైతులు చూసుకోవాలా?
అన్న. రైతు వచ్చి చూసుకున్నాక ధర అవుతుంది అన్న, మాట్లాడు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు 55,000 నుంచి అయితే ఉన్నాయి ఈ వారం అయితే. ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ అయితే మనం అయితే ఇంకా 2 ఆవుల రేటుకి అయితే వచ్చినాం. ఫస్ట్ అయితే చూపించాం కదా మనకైతే సెకండ్ థర్డ్ ఈ రెండు ఆవుల వివరం చెప్పేసాను. రెండు ఎంత ఏంటంటే ఎన్ని పళ్ళు తోటి ఉన్నాయి? రెండు రెండు.
రెండు సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది నేను డెలివరీ అయింది.
ఓకే,
ఇది పూటకి ఇప్పుడు అయితే 8, 9 నుంచి 10 మధ్యలో ఇస్తున్నాను.
ఇది ఈనింది ఎన్ని రోజులు అవుతుంది?
ఈయన 4 డేస్ అయింది అన్న, 4 రోజులు అయింది
4 రోజులు. ఫ్రెండ్స్ ఈనిందంటే 4 రోజులు అయితే అవుతుందంట మనకైతే. అండ్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు ఎంతవరకు ఇచ్చారు పాలు?
అన్న. 10 10 ఇస్తుంది అన్న, 10 10 లీటర్ పక్క ఇస్తుంది.
10 10.
ఇక్కడ వండుకొని ఇంకొక 2 రోజులు, ఒక రోజు 2 రోజులు అయితే మనకు ఆటోమేటిక్గా ఇంకా అర్థమైపోతుంది.
ఓకే, 10 10. ఓకే
10 10 లీటర్లు అయితే పక్క వెళ్తాయి అన్న దీని దగ్గర.
ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే 10 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే 6 పళ్ళతో అయితే ఉంది.
అవును,
ఓకే, ఇది అయితే చూసుకోవచ్చు. ఇక కొద్దిగా అంటే పాలు ఇప్పుడు అయితే తీస్తారు.
ఈరోజు మార్నింగే వచ్చిందన్న.
మార్నింగ్ అయితే లోడ్ అయితే దిగిందంట. ముంగల చూడండి, అట్టర్ చూడండి, ఎలాంటి తన్నుల బిన్నులు ఎలాంటి లేదు మనకైతే. కంకట్ కూడా చూడండి, ఇక చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది 6 పళ్ళతో ఉంది. దీనికి ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేసుకోండి మీకైతే. అండ్ చూసుకోవచ్చు. ఆయా డేట్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. దీన్ని కూడా చెప్పేశానా?
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే,
ఇదేమో 4 పళ్ళతో ఉంది.
ఇది ఓకే
అవును, ఈ 4 పళ్ళతో ఉంది. ఇప్పుడు డెలివరీ ఇంకా కాలేదు.
అవ్వలే
డెలివరీకి ఒక 2 డేస్ టైం పడుతుంది, 2-3 రోజులు
ఫ్రెండ్. డెలివరీకి అయితే 2 డేస్ అయితే టైం పడుతుంది అంటే ఇది చూసుకోవచ్చు. ఇది అంతా నిండిపోతుంది మనకైతే. చూసినారు కదా. ఇది మనకు మిల్కింగ్ కెపాసిటీ రైతులకు చెప్పండి అన్న, మన రైతుల వరకు చెప్పు.
అన్న. ఇది నా 10 10 ఇస్తుంది అన్న.
10 10 ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మన రైతుల వరకు అయితే 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళు తోటి ఉందన్న?
అన్న 4 పళ్ళు ఉందన్న.
ఇప్పుడు ఇంత రెండు అవుతా.
అవును
ఓకే, ప్రజెంట్ ఇది అయితే మిల్కింగ్ కెపాసిటీ రోజు మీద ఎంత పెట్టుకోవచ్చు అన్న?
అన్న, 10 10 ఇస్తాను అన్న పూటకి.
పూటకి 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
రోజు మీద 20 లీటర్లు అయితే పక్క వెళ్తాను.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే, ఇది అయిపోయింది మనకైతే. ఇది తినడానికి ఒక వారం రోజులు టైం పెట్టుకుందాం.
వారం రోజులు ఏముండదు అన్న, లోపలనే ఏం చేస్తుంది.
ఒక 4-5 రోజుల
4-5 రోజులు పక్క ఏం
తినేస్తుంది. ఓకే, ప్రజెంట్ ఏంటంటే కొంచెం ఇప్పి చూపియానా? 4-5 రోజులు అయితే టైం పడుతుంది సార్ మనకైతే. చూసుకోవచ్చు అన్న. ఈ రెండు ఆవుల వివరాలు చెప్పేసానా?
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ ఎదిగినాక ఈనిందన్న, డెలివరీ అయింది.
ఇది రెండు అయితే ఇప్పుడు ఇంతే. ఓకే ఓకే
ప్రజెంట్ అయితే 8 లీటర్ పాలు ఉన్నాయన్న, జున్ను పాలు.
ఓకే ఫ్రెండ్స్, 8 నిన్న మార్నింగ్ అంటే 1 డే అవుతుందన్న.
నిన్న మార్నింగ్ ఈనింది అన్న, 1 డే అయింది.
ఓకే, ప్రజెంట్ ఏంటంటే మనకి ఇది దీని దూడేం దూరం ఉందన్న?
ఆరు జోడేనే ఉందన్న.
6 దూడ. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
అన్న 6 పళ్ళు ఉందన్న.
6 పళ్ళ తోటి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. క్రాస్ కదా, క్రాస్ HF cross.
అన్న హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇది మనకి ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ అంటే ఎంతవరకు ఎక్కువ పూటకి?
9 వరకు కట్టవచ్చు అన్న పూటకి.
పూటకి అంటే 2 పూలు కలిసి 18.
18 లీటర్లు వరకు.
ఇంకేమైనా మనం పెంచి కూడా పెరగలిగితే
ఇంకా అది రైతుల మెయింటెనెన్స్ బట్టి పెరుగుతాయి అన్న పాలు.
ఇక మనం ఏమన్నా మీ చేతిలో మెయింటెనెన్స్ మనకైతే ఏమన్నా మీ చేతిలోనే ఉన్నాయి పాలు కూడా.
మనం చెప్పనీకే రాదు. హై హై
దీని అయితే ఉంటాయి. దీని పికప్ ఎంత వరకు ఉంటా అంటే ఇక చెప్పలేం దీని పికప్.
10-10 లీటర్లు అయితే వెళ్తాయి.
ఓకే,
మినిమం అయితే మెయింటెనెన్స్ పడితే చేస్తే మంచిగా వెళ్తాయి అట్లా
వెళ్తాయి. ఓకే, చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉంది మనకైతే ప్రజెంట్ అయితే. దాని కూడా అంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే ఫోన్ చేసుకోండి. దీని అంటే దీని వివరాలు చెప్పేసాను.
అన్న. ఇది సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది అన్న.
ఓకే
చూడండి ఒకసారి చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఓకే
ఇది నా డెలివరీ అయింది. పూటకైతే దీని దగ్గర 7-7 లీటర్లు పాలు ఉన్నాయన్న ఇప్పుడైతే ప్రజెంట్.
దీని కదా.
ఫ్రెండ్స్, 7 లీటర్ల వరకు అయితే పాలు నాట దీని అయితే. ఎన్ని పాలు తోటి ఉందన్న ఇది?
అన్న ఇక్కడ వేసుకొచ్చిందన్న.
కడలేసి అంటే ఇప్పుడు ఇంత 3 అవుతానా?
3 అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఇది డెలివరీ అయిపోయింది, ఎన్ని రోజులు అవుతుందన్న?
2 రోజులు అయింది అన్న డెలివరీ.
2 రోజులు అవుతుంది. ఫ్రెండ్, డెలివరీ అయితే అయిపోయిందంటే 2 రోజులు అయితే అవుతుందంట. ఈ యాభై అయితే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది అంటే 7 వరకు అంటే ఇప్పుడు మురుపాలు ఇచ్చినా మంచి పాలైనా?
3 రూపాయలు అన్న.
మురుపాలు ఇంకేమైనా పెరగచ్చానా?
పెరుగుతాయి అన్న.
ఓకే, 8 వరకు ఎట్టుతుందా?
ఇంకొక 8 వరకు పెట్టేస్తాను.
ఓకే, అండ్ ఇది మనకైతే చూస్తే షెల్కా లాగా మంచిగా కనిపిస్తుంది. ఎక్కడ
నువ్వు ఏడైనా తిరిగి మేస్తా అన్న.
తిరిగే చావలేక అయితే కనిపిస్తుంది. అండ్ మనకి ఇదైతే కడలు వేసేసింది. ఇప్పుడు ఏంది దీని దూడం దూడం ఉందన్న?
ఆరుదూరేనే ఉందన్న.
అది ఉంది. ఓకే, మీకు అంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తే నాకైతే కావాలి. ఈ వారం శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే 55,000 నుంచి అయితే ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. 55,000 నుంచి అయితే ఉన్నాయి ఈ వారం అయితే చూసుకోవచ్చు. అండ్ వాటర్ క్వాలిటీ కూడా చూసుకోండి, చూసారు కదా. ఇక్కడ మొత్తానికి అయితే ఒక 5 ఆవులు అయితే ఉన్నాయి మనకి. ఇది దీంట్లో వివరాలు కూడా తీసుకున్నాం మనకి. అంటే చెప్పాలన్నా ఫస్ట్ ఇది చెప్పాలన్న దీనికి ఈ జత ఈ రెండుకి జత చెప్పాను
అన్నా అన్న ఈ రెండు సూడుగానా ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక వారం రోజులు టైం పడతాయి రెండు ఈయనకే.
చూడికి. ఓకే, మనకు చూసుకోవచ్చు.
రెండు ఈనంగా సెకండ్ లేదా థర్డ్ లాక్టేషన్ ఉంటాయన్న.
అంటే ఇది రెండు వినడానుకున్నాయా?
అవునా, వారం రోజులు టైం ఉంటుంది.
వినడానుకున్నాయి. అంటే ఇది ఎన్ని పాలు తట్టు ఉందన్నా?
ఇది 6 పళ్ళు ఉందన్న, అది కడలేసిందన్న.
అన్న ఇది కొంచెం ముంగలు చూపిస్తారా నువ్వు? కొంచెం ముంగలు చూస్తాను. నేను చూసుకోవచ్చు మనకైతే. ఇది అయితే 6 పాలు తోటి అయితే ఉందంటే ఇది క్రాష్ బ్రీడ్ అన్న.
అన్నా ఏదన్నా బ్రీడ్ అన్న.
ఇది క్రాష్ బ్రీడ్. బ్రీడ్ నేను చూసుకోవచ్చు బ్రీడ్ అంటే మనకైతే. అంటే ఇది ప్రజెంట్ ఎంత వరకు ఇస్తున్నా పాలు దీని అయితే?
ఏదన్నా ఇది 10 10 ఇస్తా అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు 10 10 వరకు అయితే ఇది మనకైతే ఇక తినడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకుంది.
వారం రోజులు ఖచ్చితంగా ఉందన్న.
చూసుకోవచ్చు, చూసుకోండి. దీని వెనకాల అక్కడ చూసుకోండి. ఇంకా చాలా వేస్తుంది, ఇదంతా నిండిపోతే. శనగ కూడా బాగుంది, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. అటు దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, అన్నకైతే ఫోన్ చేయండి. అటు దీని గురించి కూడా చెప్పేసాను, దీని కథ చెప్పేసి
అన్న ఇది ఓలిస్టన్ అన్న బ్రీడ్, ఇది ఓలిస్టన్ బ్రీడ్ అన్న.
ఒలిస్తానా? ఓకే, చూసుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకైతే ఒలిస్తాను బ్రీడ్ అంట. కొంచెం ముంగలు అయిపోయినా రైతులు కూడా చూస్తారు ఒలిస్తాను చూడు. నేను ముంగల మొహం చూడండి. ఇది ఎన్ని పళ్ళు ఉందన్న?
అన్న ఇది కడలేసింది అన్న, థర్డ్ లాక్టేషన్ ఇది మూడో తావు.
ఓకే, 4 లక్షలు. ఓకే, కొంచెం దీని పొడుగునారాలు చూపించుకోవాలి.
ప్రజెంట్ వారం రోజులు టైం ఉంటుంది ఇంకా.
ఓకే, చూసుకోవచ్చు పొడుగునారాలు చూడండి మనకైతే. అంటే ప్రజెంట్ అయితే దీని అయితే అంటే పాలు పూటకి ఎంత పెట్టుకోవచ్చు
అన్న? రోజు మీద 26 నుంచి 28 లీటర్లు పాలకే వస్తాయి అన్న. దీన్ని పూటకు 13 నుంచి 14 లీటర్ల వరకు ఇస్తుంది.
దీని అయితే? అంటే ఆ పూటకు వచ్చేసి 13 లీటర్ల నుంచి 14 లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు.
14 లీటర్ల వరకు ఇస్తుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు మనకి ఇదైతే ఒలిస్తాం బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తున్నా, నాకైతే కావాలి. ఈ వారం ప్రైజ్ అయితే 55,000 నుంచి అయితే ఉన్నాయి శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే. అండ్ దీని గురించి కూడా చెప్పేసానా? ఇది ఈ యాభై ఏం బ్రీడ్ అన్న?
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది గినంగా ఇది 4-5 రోజుల నుంచి ఒక 10 రోజుల లోపు ఉంటుంది.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అంట.
5 రోజుల నుంచి 10 రోజుల లోపు మధ్యలో ఉంటుంది.
ఓకే ఓకే, అంటే ఈనడానికి ఇది ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఇది ఈనడానికి 6 పళ్ళు ఉందన్న.
6 పళ్ళ తోటి అయితే ఉంది అంట చూసుకోవచ్చు మనకైతే. అంటే ప్రజెంట్ అయితే ఇది ఎక్కడ ఉంది అన్న? కొంచెం టైం ఉన్నట్టుందన్న.
అవును.
ఓకే.
ఇది వారం రోజులు చెప్తాను కదా, 5 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో ఉంటుంది ఇది ఖచ్చితంగా.
ఈనాడానికి అంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత చూపిస్తాను?
అన్న 8 నుంచి 9 మధ్యలో ఇస్తాను పూటకైతే.
మిల్కింగ్ కెపాసిటీ అయితే 8 నుంచి 9 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. సంకల్పం బాగుంది. కొంచెం టైం ఉంది, కొంచెం టైం ఉంది మనకైతే ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. దీని ద్వారా కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తాను, మనకైతే ఫోన్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఏం లేదన్న హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి చూసుకోవచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే, అది కూడా తీసుకున్నాం. అక్కడ గిరా గిరి ల్యాండ్ అనేది గిరి కొంచెం చూసుకోవచ్చు.
అన్న గిరి అన్న.
గిరి అంటే మనకైతే ఎన్ని పళ్ళు ఉంటుందన్న గిరిని?
2 పళ్ళు అన్న.
ఇక్కడ దాని ముంగల్కి రండి అన్న.
ఫస్ట్ లాక్టేషన్ అన్న, 2 పళ్ళు.
తరపా?
అవును.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే తరప అంటే మనకి అట్టర్ కూడా బాగుంది, అట్టర్ కూడా బాగానే వేసింది. ఇక్కడ అట్టర్ చూడండి, సంకట్ మాత్రం నెంబర్ అని ఉంది మనకైతే. ఫస్ట్ లాక్టేషన్ తరప అంటే గిరి అండ్ సంకట్ చూడండి బాగా చేసింది సంకట్ అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి అంటే
ముఖము క్వాలిటీ చూడండి అన్న ఒకసారి. ఇంకొకటి గిరి అంటే కొంతమంది క్రాస్ బ్రీడ్లకు గిరికి ప్యూర్ గిరికి తేడా ఏంది చెప్పాలంటే, దీని చెవులు ఉంది కదన్న, దీని చెవులు ఏంటంటే ఆవు స్టడీగా ఆవు ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని చెవు ఇది మెడ ఉంది కదా, మెడ ఖచ్చితంగా టచ్ కావాలి, కింది వరకు టచ్ అయితేనే అది ప్యూర్ గిరి.
ఓకే ఓకే అవును అవును ఓకే ఓకే ఈ చెవులు చెవులు ఓకే ఓకే
ప్యూర్ గిరి. మొత్తం చెవులు లేదంటే చిన్న ఉండి కొద్దిగా పైకే ఉన్నాయనుకో cross breed అది, Cross breed అట్లా దీని క్వాలిటీలు అవి ఉంటాయన్న.
okay cross breed. Okay ఓకే, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాలిటీ.
అట్లా ఒక్కొక్క క్వాలిటీలో అంటే ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, క్రాస్ బ్రీడ్ ఉంటుంది.
ఓకే
అట్లా ఇది
ఓకే చూసుకోవచ్చు. ఇది మనకి ఏంటంటే
డెలివరీ అయిందన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్
ఇప్పుడు ఏంటంటే రైతులు కొంతమంది గిర్లాంటి గిరి క్రాస్ కావాలంటారు. మనకి దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నాం?
అన్న. దీన్ని ఫైనల్ 62,000 చెప్పినా, 57, 58 వరకు అయితే ఇస్తాను
ఓకే, 57, 58 వరకు. అన్న ఇది ఈ యావ గురించి చెప్పండి అన్న. చిలకలాగా ఉందన్న ఇది
అన్న. క్రాస్ అన్న, ఇది జెర్సీ క్రాస్, జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్స్ ఉంటుంది అన్న.
ఫ్రెండ్స్ జెర్సీ వచ్చే రెండు మిక్సింగ్ ఉన్నట్టు యాభై చూసుకోవచ్చు. మనకైతే మనకి వెనుకలు ఉంటుందన్న.
అన్న ఈ కడలు వేసిందన్న, సెకండ్ లేదా థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, సెకండ్ థర్డ్ లాక్ వచ్చింది. కొంచెం ఇక్కడ తీస్తాను. అండ్ మనకి ఇక్కడ అట్టర్ క్వాలిటీ చూడండి. మనకి ఇది ఎక్కడ తిరిగి చావు అన్నట్టు మనకి అది ఎక్కడ అయితే ఏంటంటే లోడింగ్ వచ్చేసి మబ్బులు వచ్చాయి కాబట్టి ఆవులైతే కనిపిస్తే రేపు దానికైనా మనకి సెట్ అయిపోతాయి.
తిరిగి మేస్తా అన్న.
ఏంటంటే దీని దగ్గర పాలు పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
అన్న పాలు 7 నుంచి 7.5 వరకు ఇస్తున్నాను ఇప్పుడు
7 నుంచి 8 వరకు. ఇక్కడ నేను చూసుకోవచ్చు, 7 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే యాభై అయితే రెండు పూటలు కలిసి మనకి తెలిసిందే కాబట్టి 16 నుంచి 17 వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇది మనకు 6 పళ్ళ తోట అయితే ఉంది. ఓకే, ఏం ధర చెప్తున్నాను దీనికి?
అన్న. 85,000 చెప్పినా దీనికి ఫైనల్ రేటు 70 వరకు వస్తుంది.
ఫైనల్ రేట్ 70 వరకు. రైతులు వచ్చి మాట్లాడితే 60
70 వరకు వస్తుంది అన్న ఫైనల్, 70 వరకే వస్తుంది. ఎందుకంటే మళ్ళా మనం రేటు చెప్పినాక రైతు మళ్ళీ ఫోన్ చేసి అడిగితే మళ్ళీ ఇబ్బంది. అట్లా ఒకటే వచ్చేదే క్లారిటీ చెప్తాం, ఈ రేటుకి వస్తుంది అంతే.
అవునా?